ఈ డ్రెస్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటో చూద్దామండి. ఇక్కడ బాల్ లేస్ వచ్చింది కదా, ఇది షోల్డర్లో అయితే ఇన్బిల్ట్ చేసి స్టిచ్ చేశాను. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇంకా ఇక్కడ చూపిస్తున్న నెక్ లైన్ ఉంది కదా, ఇంకా ఈ నెక్ లైన్, ఈ రెండు కూడా అటాచబుల్ అండ్ డిటాచబుల్ అన్నమాట. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి మీకు డీప్గా అయితే నేను చెప్తానండి, డీటెయిల్డ్గా చెప్తాను. ఇక్కడైతే నేను ఆల్రెడీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను, సో మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్పి. ముందైతే మీరు కట్ చేసిన బాడీ పార్ట్స్ చూడండి, తర్వాత దాన్ని ఎలా కట్ చేసుకున్నానో నేను చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి అప్పర్ బాడీ పార్ట్ అండి. ఈ అప్పర్ బాడీ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో నేను డీటెయిల్గా చెప్తాను. దీనికి షోల్డర్ ఉండదన్నమాట. మనం కట్ చేసుకున్నప్పుడు షోల్డర్ ఉంటుంది, కానీ మెజర్ చేసుకున్నప్పుడు తర్వాత మనం షోల్డర్ని తీసేస్తాము. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మనకి అప్పర్ బాడీ పార్ట్ వస్తుందన్నమాట. తర్వాత మనం లోవర్ బాడీ పార్ట్ అయితే తీసుకోవాలి. లోవర్ బాడీ పార్ట్ తీసుకోవటం కోసం నేను ఇక్కడ ఫుల్ శారీని అయితే యూస్ చేస్తున్నాను ఈ డ్రెస్ కోసం. దీనికి ఫాల్ కూడా ఉంది చూసారా, ఇది యూజ్డ్ శారీ, ఓల్డ్ శారీ అన్నమాట. నేను ఫాల్ని అయితే రిమూవ్ చేయట్లేదు, ఎలాగో మనం ఇక్కడ ఫ్రాక్ని డిజైన్ చేస్తున్నాం, దానికి కింద వేయాల్సి ఉంటుంది కదా, సో నేను ఇలా యూస్ చేసేస్తున్నాను అనమాట దాన్ని. ఇలా మనకి ఎన్ని ఫోల్డ్స్ మనకి పెట్టుకుంటే అన్ని ఫోల్డ్స్ పెట్టేసుకోండి, ఇన్నే పెట్టుకోవాలని ఏం లేదు. ఇక్కడ ఓన్లీ మనం లెంత్ కట్ చేస్తున్నాం అంతే. సో ఫస్ట్ అయితే శారీ అసలు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మీకు నడుము దగ్గర నుండి ఏదైతే అప్పర్ బాడీ పార్ట్ తీసుకున్నారో పైన థర్టీనో ఫోర్టీన్ తీసుకుంటాం కదా, అక్కడ నుండి మీకు ఇది ఫ్రాక్ ఎంత లెంత్ కావాలన్నది చూస్ చేసుకోవాలి. నేనైతే నీ డౌన్ వరకు చూస్ చేసుకున్నాను. సో నా నడుము దగ్గర నుండి నా నీ డౌన్ వరకు ఎంత కొలత ఉంది చూసుకొని దానికి వన్ ఇంచ్ నేను యాడ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. సపోజ్ థర్టీ వచ్చిందనుకోండి, థర్టీ వన్ పెట్టుకుని మీరు మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ అన్నమాట, మనకి ఇంక ఇక్కడ కొలత ఏమీ అవసరం లేదు. ఇక్కడ కింద మిగిలిన క్లాత్ని చూసారా, ఇంకా ఆ క్లాత్తోనే మనం నెక్ లైన్ డిజైన్ చేయటం కానీ, షోల్డర్ డిజైన్ చేయటం కానీ, అప్పర్ బాడీ డిజైన్ చేయటం కానీ జరుగుతుంది. ఇప్పుడు కింద ఇక్కడ మనం తీసుకున్న లెంత్ అంతా కూడా మనం ఫ్రాక్కి డౌన్ పార్ట్కి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే నేను దాన్ని స్టిచ్చింగ్ కూడా చేసేసానండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. దానికి లైనింగ్ పార్ట్ కూడా తీసుకొని సమానంగా అయితే స్టిచ్చెస్ పెట్టాను. స్టిచ్చెస్ కూడా నేను ఫ్రిల్స్ పెట్టలేదండి, అంటే కుచ్చులు పెట్టలేదు. చాలా చిన్న చిన్న ఫ్రిల్స్ ఉంటాయి చూసారా, గ్యాదరింగ్స్ అంటారు వాటిని, ఆ గ్యాదరింగ్స్ పెట్టాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే మెయిన్ పార్ట్ కన్నా కింద లైనింగ్ పార్టే ఎక్కువ ఉంది. ఎందుకంటే మనకి కిందంతా కూడా బాల్లేస్ వచ్చింది కదండి, దానికన్నా కింద లైనింగ్ ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుంది అనిపించి నేను ఇలా డిజైన్ చేద్దామని చేశానన్నమాట. మీరు ఫ్రంట్ నన్ను వీడియోలో అయితే గమనించినట్లయితే ఇలానే ఉంటుంది.
సో ఇప్పుడు ఇది కూడా ట్రెండేనండి, అందుకని మంచి లైనింగ్ అయితే యూస్ చేయండి. ఇప్పుడు నేను బాడీ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మీకు నేను మెజర్మెంట్స్ కూడా మెన్షన్ చేశాను. ఈ మెజర్మెంట్స్కి అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఇంకొంచెం థర్టీ ఎయిట్ సైజు లేదా ఫార్టీ సైజు లేదా థర్టీ టూ సైజు అయితే దీని మీద ఇక్కడ నేను చూపిస్తున్న దాని మీద కొంచెం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. థర్టీ ఎయిట్ సైజు అలా అనుకోండి, షోల్డర్ అది పెంచుకోండి, సిక్స్ పెట్టుకోండి. ఇంకా థర్టీ టూ సైజు అలా అయితే ఇదే సరిపోతుంది, ఫైవ్ అండ్ హాఫ్ అలా సరిపోతుంది. బాగా చిన్నపిల్లలకైతే తగ్గుతుంది, కానీ నార్మల్ సైజెస్ అయితే పెద్దవాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ నుండే స్టార్టింగ్, కొంచెం బొద్దుగున్న వాళ్ళకి సిక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో మనం ఇక్కడ అయితే కటింగ్ చేస్తున్నాం అనమాట. లెంత్ అయితే తీసుకున్నాను నేను. లెంత్ తీసుకున్న తర్వాత కింద నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది కదా, ఫోల్డింగ్ కోసం అయితే మెజర్ చేసుకున్నాను. మెజర్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ షోల్డర్ని అయితే మెజర్ చేస్తున్నాను అనమాట. షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. యాజ్ it is మీకు అక్కడ నేను మెన్షన్ చేశాను కదా, మీరు చూడొచ్చు. And arm down, arm down కూడా నేను ఫైవ్ అండ్ హాఫే తీసుకుంటాను. ఇది పర్ఫెక్ట్గా ఉంటుందండి, మనకి ఎక్కడ ముడతలు రావు, లూజ్ కూడా అవ్వదు. షోల్డరు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను, కింద చంక డౌన్ కూడా నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. పైన కింద కూడా ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం ఒక మార్జిన్ అయితే దీన్ని బాక్స్లో అయితే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెజర్మెంట్స్ని నాలుగో వంతు అయితే మనం ఇక్కడ మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నేను ఇక్కడ చెస్ట్ దగ్గర నైన్ అయితే మెజర్ చేస్తున్నాను. కింద నడుము దగ్గర వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ మెజర్ చేస్తున్నాను. మీకు ఎంతైతే కొలత వచ్చిందో అందులో నాలుగో వంతు అయితే మీరు ఇక్కడ మెజర్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని అయితే ఒక లైన్లా అయితే మీరు డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ అయితే నాకు ఎంత డీప్ కావాలన్నది తీసుకుంటున్నాను, సిక్స్ తీసుకున్నాను. చూసారా, షోల్డర్ అయితే టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. క్లియర్గా అబ్జర్వ్ చేయండి, షోల్డర్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. నా నెక్ లైన్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాను. కింద కూడా నాకు నెక్ విడ్త్ ఎంత కావాలంటే టూ అండ్ హాఫే కావాలి. సో టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ బాక్స్ వచ్చేసి మనకి నెక్ లైన్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం రౌండ్ గీసుకోవాలి కదా. ఇక్కడ నా నెక్ చూసారా, నెక్ ఎదురుగానే నాకు షోల్డర్ రావాలి కాబట్టి ఈ మోడల్కి ఇలాగే రావాలి కాబట్టి ఒకటే బ్యాడ్జ్ ఉండాలి కదా పైనుండి కింద వరకు. సో ఆ బ్యాడ్జ్ కోసం నేను కరెక్ట్గా నా నెక్ లైన్ ఎక్కడికైతే ఇచ్చుకున్నానో అక్కడికి ఇలా డ్రా చేసుకుంటున్నాను. చూసారా, ఇలాగే సేమ్ క్రాస్ అయితే డ్రా చేసుకోవాలి. నార్మల్గా అయితే వీటికి హ్యాండ్స్ పెట్టుకోరు, కానీ నేనైతే హ్యాండ్స్ కూడా దీనికి నార్మల్గా మనం ఎలా స్టిచ్ చేసుకుంటామో హ్యాండ్స్ అలాగే కట్ చేసుకొని దీనికి అటాచ్ చేశాను అన్నమాట. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న మెజర్మెంట్స్ని కట్ చేసుకోవాలండి.
ఈ కట్ చేసుకునేటప్పుడు కూడా మనం ఇక్కడ షోల్డర్ తీసేస్తాం టోటల్లీ. మీరు గమనించండి, షోల్డర్ని తీసేస్తాం, ఓన్లీ కింద చెస్ట్ పార్ట్ నుండి కింద వరకే ఉంటుంది మనకి. చూసారా, ఇక్కడైతే క్రాస్ వచ్చింది కదా. ఇప్పుడు నాకు నెక్ డిజైన్ ఎలా కావాలన్నది ఇక్కడ నేను డ్రా చేసుకుంటున్నాను. లైట్ you తీసుకున్నాను అనమాట. దీన్ని నేను ఇలాగా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. సో నేను దీన్ని అయితే కట్ చేసేస్తాను. టోటల్గా షోల్డర్ పార్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. నెక్ కూడా మనకి ఎలా కావాలో అలా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేయాలి. చూసారు కదా, నేను ఇందాక చూపించినట్టుగా అయితే మనకి బాడీ పార్ట్ అయితే అప్పర్ బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ను కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని అటాచ్ చేసుకొని నెక్ లైన్ దగ్గర తిప్పేసి మనం ఎలా స్టిచ్ చేశానో కూడా చూపిస్తాను నేను మీకు. ఇక్కడ నేను టూ బాడీ పార్ట్స్ కూడా స్టిచ్ చేసేసాను. టూ బాడీ పార్ట్స్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఒకటే నెక్ లైన్స్ పెట్టాను నేను. ఇలా వస్తుందన్నమాట మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ అలానే వస్తుంది. దీనికి డాట్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కోసం అయితే నేను డాట్స్ స్టిచ్ చేశాను. ఫ్రంట్ కూడా డాట్స్ స్టిచ్ చేశాను. ఫ్రంట్ కొంచెం ఎక్కువ పట్టుకున్నాను డాట్స్, నీట్గా ఫినిషింగ్ రావటం కోసం. ఇవి వచ్చేసి నేను మిగిలిన క్లాత్ అంతా కూడా ఇలా రఫిల్స్ తీసుకున్నాను. ఇలా రఫిల్స్ అయితే స్టిచ్ చేశాను. ఈ రఫిల్స్ని ఎలా యూస్ చేస్తానో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది కదా. డ్రెస్కి అయితే నేను అటాచబుల్ డిటాచబుల్ అని చెప్పాను కదా, అది ఇదేనన్నమాట. మన ఏం ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా షోల్డర్ ఎలా మనం స్టిచ్ చేసుకోవాలన్నది నేను చూపిస్తానన్నమాట. ఈ షోల్డర్ ఆల్రెడీ స్టిచ్ చేసేసాను కదా, ఇప్పుడు ఇంకొకటి మీ ముందే కట్ చేసి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, లేదు కదా షోల్డర్ పార్ట్ అన్నది. ఇప్పుడు మనం దాన్ని ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను ఫైవ్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను అనమాట. వెడల్పు లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్. అలాగా డబుల్ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ తీసుకున్నాను నేను, ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండటం కోసం. అలా తీసుకున్న క్లాత్ని అటు ఇటు కూడా ఇలా మడిచి ఒకవైపుకి స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలి. సో దీన్ని నెక్నైతే ఇలా స్టిచ్ చేయాలి. షోల్డర్ని అటు ఇటు ఫోల్డ్ చేస్తే ఇది మనకి టూ అండ్ హాఫ్ వస్తుందన్నమాట. షోల్డర్ టూ అండ్ హాఫ్ అయితే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. సో దీన్ని ఇలా ఫోల్డ్ చేసి అయితే మనం స్టిచ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఒకవైపు అయితే స్టిచ్ వేసేస్తున్నాను. రెండు ఒకేసారి మడత పెట్టుకొని స్టిచ్ వేయచ్చు, కానీ ఇక్కడ మనం లేస్ యాడ్ చేస్తాం కదా, దానికోసమని ఒకవైపు ఒకసారి ఒకవైపు ఒకసారి అయితే నేను స్టిచ్ వేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని
ఇలా లోపల పెట్టుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంటే పైన కనిపిస్తున్న లేస్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి మనకి పైకి ఓన్లీ బాల్సే కనిపించాలి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా టూ అండ్ హాఫ్ మనకి వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి దీన్ని. లేదంటే ఒకటి టూ అండ్ హాఫ్ వచ్చి ఒకటి రెండు పావు వచ్చి అలా తగ్గిపోవడం కానీ పెరగడం కానీ ఉంటే బాగోదు కదా. సో మనం పర్ఫెక్ట్గా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు దాన్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మీకు ఎక్కడైనా అర్థం కాకుండా మీకు డౌట్స్ ఉండుంటే కనుక నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మీకు ఇంకా ఏమైనా కొత్త మోడల్స్ కావాలక్క అంటే కమెంట్ చేయండి, నేను మీకు బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎక్కడైనా అర్థం కాకపోయినా కూడా నన్ను అడగండి, నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్పడానికే ట్రై చేస్తాను. ఇక్కడైతే మనం ఇలా లేస్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మన షోల్డర్ పార్ట్ అయితే రెడీ అయింది. దీనికి ఎలా అటాచ్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ two and half two and half నేను నెక్ ఎంత తీసుకున్నాను, కింద విడ్త్ టూ అండ్ హాఫ్ కదా, ఇటు టూ అండ్ హాఫ్ దగ్గర మిడిల్ నుండి అటాచ్ చేశాను. సేమ్ ఇటువైపు కూడా అంతే, మిడిల్ నుండి టూ అండ్ హాఫ్ వచ్చేలాగా టోటల్ ఫైవ్ ఇంచెస్ వచ్చేలాగా నేను విడ్త్ చూసుకొని అక్కడ స్టార్టింగ్ పాయింట్గా తీసుకొని ఈ పైన షోల్డర్ బెల్ట్ని అయితే నేను అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత నార్మల్ హ్యాండ్స్ మనం ఎలా కట్ చేసుకుంటామో అలా హ్యాండ్స్ కట్ చేసుకొని దీనికి అటాచ్ చేసుకుంటే కింద దీనికి లోవర్ బాడీ పార్ట్ కూడా అటాచ్ చేసుకుంటే ఫ్రాక్ రెడీ అయిపోయినట్టే. మరి ఈ ఫ్రాక్ ఎలా అనిపించింది మీకు, ఈ ఐడియా బాగుందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. కింద చూసారా లైనింగ్ పార్ట్ వదిలాం కదా, ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి.